Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వనదేవతలను దర్శించుకున్న రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. విశాఖలో బ్లాక్ టికెట్ల దందా గుట్టురట్టు. భక్తుల కోలాహలం నడుమ గద్దెపై కొలువుదీరిన సారలమ్మ తల్లి. యాగ్మా జ్యువెలరీ కార్యాలయం ప్రారంభించిన టీజీ వెంకటేష్, గౌరు చరితారెడ్డి. మేడారం సమ్మక్క సారలమ్మను దర్శించుకున్న కేంద్ర మంత్రులు. ఇక వివరాల్లోకి వెళ్తే, జనసేన ఎమ్మెల్యే భాగోతంపై సీఎంకే ఫిర్యాదు చేశా బాధితురాలు వీణ. మొన్న సంక్రాంతికి నారవీరిపల్లె వచ్చినప్పుడు సీఎం చంద్రబాబుకు ఈ విషయం వివరంగా చెప్పా. ఆయన అందరి దగ్గర అర్జీలు తీసుకున్నట్టే నా దగ్గర కూడా అర్జీ తీసుకుని గ్రివెన్స్ నెంబర్ ఇచ్చారు అని జనసేన కడప జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ బాధితురాలు అన్నారు.
మాట్లాడడానికి వెళ్ళాను అనమాట. అంటే ఇతన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టిన అతను ముఖ రూపానంద రెడ్డి అనేసి ఉన్నారు. ఆయన్ని కలవడానికి వెళ్ళాను. ఇతన్ని కలిసి ఏంటి అనేసి అడగడానికి వెళ్ళాను. వాళ్ళెవ్వరూ నాతో మాట్లాడడానికి రెడీగా లేరు. ఈవెన్ వాళ్ళందరికీ ఎప్పటి నుంచో ఈ విషయం తెలుసు. నేనే 1.5 ఇయర్ నుంచి కన్వే చేస్తున్నా. ఏంటని వాళ్ళ పేరెంట్స్కి కానీ, ముఖ రూపానంద రెడ్డికి కానీ, వాళ్ళ వైఫ్ కానీ అందరికీ నేను చెప్పుకుంటూ వస్తున్నాను. పోలీస్ కంప్లైంట్ ఫస్టే ఇవ్వచ్చు, కాకపోతే ఇప్పటికీ నా కంప్లైంట్ తీసుకోలేదు ఎస్పీ ఆఫీస్లో తిరుపతిలో. ఇంత జరిగిన తర్వాత కూడా నేను ఎస్పీ ఆఫీస్కి వెళ్తే అక్కడ ముందే ఇన్ఫర్మేషన్ ఉందంట, ఈ అమ్మాయి కంప్లైంట్ తీసుకోకండి అనేసి. ఇక్కడ కోడూరులో పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళమ్మ నా ముందే నా మీదే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందంట, నేనేదో బ్లాక్మెయిల్ చేస్తున్నాను అతన్ని అనేసి. ప్రూఫ్స్ లేవు, వాళ్ళ సేఫ్ సైడ్ వాళ్ళు చూసుకుంటున్నారు. నన్ను మీట్ అవ్వడానికి ఎవ్వరూ రెడీగా లేరు. ఎన్నోసార్లు వెళ్ళా. మా మావయ్య కూడా వచ్చారు, మా మావయ్య భాస్కరు ఆయన కూడా వచ్చారు. ఆయనతో పాటు వెళ్ళాను అనమాట. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా కూడా, మా తరపున వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు మాట్లాడడానికి రెడీగా కూడా లేరు. వాళ్ళ అమ్మ నాన్న కానీ, ఫోన్ కాల్స్ కానీ, ఏదైనా కానీ మాట్లాడడానికి రెడీగా లేరు. నేను చాలా ప్రయత్నించిన తర్వాతే ఇప్పుడు మీ అందరి ముందుకు వచ్చా. యా, మొన్న సంక్రాంతికి చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లికి వచ్చారనమాట. ఎస్పీ ఆఫీస్లో తీసుకోవట్లేదని చెప్పేసి నేను డైరెక్ట్గా చంద్రబాబు గారికి ఇచ్చాను కంప్లైంట్.
ఉంది ఉంది, ఇస్తాను ఇస్తాను, చూపిస్తాను. జస్ట్ చూపించేస్తాను. అంటే ఇదివరకు ఇంతవరకు చెప్పలేదు.
ఏం కాదు, తక్కువ వస్తుంది, మైకులు దూరం అయితే.
దాని నెంబర్, గ్రీవెన్స్ నెంబర్.
వాళ్ళు గట్టిగా మాట్లాడాలి, బ్యాలెన్స్
అయిపోయింది అయిపోయింది. Just 2 minutes, 2 minutes, 2 minutes.
ఇదే కంప్లైంట్.
ఇదేనా? అది ఉంది కదా మీ దగ్గర, ఉంది కాపీ ఉంది. అది కదండి. అంటే మీకు అంటే యాక్చువల్ కంప్లైంట్ అది ఊనే చూపించడానికి, కంప్లైంట్ అయితే ఏమి ఇచ్చారు, జస్ట్ చూపించడానికి అంతే. ఓకే, ఏమన్నారని చెప్తాను.
వాళ్ళ రెస్పాండ్ ఏంటి? మీరు కంప్లైంట్ ఇచ్చారు.
గ్రీవెన్స్ నెంబర్ ఇచ్చారండి నాకు, అంతేనా?
గట్టిగా మాట్లాడాలి.
నెంబర్ చెప్పండి, ఉందా మీ దగ్గర?
దగ్గర వెళ్ళి మాట్లాడండి మేడం, ఆడియో రావట్లేదు.
గ్రీవెన్స్ నెంబర్ కూడా చెప్పండి. ఇది కాదు, బాగాలేదు.
ఇది గ్రీవెన్స్ నెంబరు.
చెప్పండి, కంప్లీట్గా చెప్పండి, తర్వాత
కంప్లీట్ చెప్పండి, కొంచెం పెద్దగా మాట్లాడండి.
అది కంప్లైంట్.
కంప్లైంట్ తాలూకు గ్రీవెన్స్
ఇది మీకు పెడతా, కంప్లైంట్ తాలూకు మీకు
మీరు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు చంద్రబాబు గారికి, ఏం చెప్పారు?
ఆయన అర్జీలు తీసుకుంటారండి. ఆయన అప్పుడు అర్జీలు తీసుకుంటారు ప్రజల దగ్గర నుంచి. నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో that MLA విషయం అయితే నన్ను పిలిపించైనా మాట్లాడతారు అన్న ఎక్స్పెక్టేషన్స్తో నేను వెళ్ళాను అనమాట. కాకపోతే ఆయన ఏంటంటే అంతమంది ప్రజల్లో జస్ట్ అందరి నుంచి తీసుకునేలాగా అర్జీలు తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి చేరవేస్తే నాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి గ్రీవెన్స్ నెంబర్ వచ్చింది.
నేను మీకు షేర్ చేస్తాను గ్రీవెన్స్.
విశాఖలో బ్లాక్ టికెట్ల దందా గుట్టురట్టు. ఇవాళ సాయంత్రం విశాఖలో India New Zealand T20 match Vizag cricket stadium వద్ద బ్లాక్ టికెట్ల దందా. బ్లాక్ టికెట్లు అమ్ముతున్న వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఒక్కో టికెట్కు 3 నుంచి 6 వేలకు అమ్ముతున్న వైనం.
1200 రూపాయలు కాంప్లిమెంటరీ కాదు బాబు.
ఇప్పుడు ఇచ్చిన రేట్లు అయితే క్లబ్ స్టాండ్ అయితే మాత్రం 1500 వస్తుంది.
1200 రూపాయలు కాంప్లిమెంటరీ కాదు బాబు.
ఇప్పుడు ఇచ్చిన రేట్లు అయితే క్లబ్ స్టాండ్ అయితే మాత్రం 1500 వస్తుంది సార్.
మహాజాతర మేడారం 2026లో మొదటి రోజు అమ్మవార్ల దర్శనం కోసం భక్తులు అధిక సంఖ్యలో హాజరై మొక్కులు చెల్లించుకున్నారు. మేడారం మహాజాతర సందర్భంగా భక్తుల భద్రతకు జిల్లా యంత్రాంగం పటిష్ట చర్యలు చేపట్టింది. జాతర ప్రాంతమంతటా 40 ఫస్ట్ రెస్పాండర్, 108 బైక్ అంబులెన్స్లను కీలక ప్రాంతాల్లో మోహరించారు. భారీ రద్దీ ఉన్న ప్రాంతాల్లో వేగంగా చేరుకుని తక్షణ వైద్య సహాయం అందించడమే లక్ష్యంగా ఈ సేవలను ఏర్పాటు చేశారు. జ్వరం, తలనొప్పి, వాంతులు వంటి స్వల్ప ఆరోగ్య సమస్యలకు ఫస్ట్ ఎయిడ్తో పాటు అవసరమైన మందులు అందిస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో భక్తులను సమీప ఆసుపత్రులకు తరలించే ఏర్పాట్లను కూడా చేశారు. జాతర కాలమంతా ఈ సేవలు అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు.
ట్యాబ్లెట్లు గిట్ల ఇస్తాం. ఏదో ఆ లోపు అంబులెన్స్ వచ్చి షిఫ్ట్ చేస్తారు అంతే. అన్ని మెడిసిన్స్ ఉన్నాయి ప్రస్తుతం. డిఎంఎన్హెచ్ఓ వారు ఇచ్చారు మాకు అవి కూడా. 108 అండి ఇది బైక్ అంబులెన్స్.
అత్యవసర సేవ ఇది 108. ఇది అంబులెన్స్ రాని తక్షణంలో మేము ఫస్ట్ రెస్పాండ్ అంటారు దీన్ని. మేము ఫస్ట్ రెస్పాండ్ అయ్యి ఏదైనా కేసుకు ఫస్ట్ రెస్పాండ్ అయ్యి దెబ్బ తాకినప్పుడు గాయమైన దానికి కట్టు కడతాం. ఏమైనా జ్వరం ఉంటే ట్యాబ్లెట్లు గిట్ల ఇస్తాం. ఏదో ఆ లోపు అంబులెన్స్ వచ్చి షిఫ్ట్ చేస్తారు అంతే. అన్ని మెడిసిన్స్ ఉన్నాయి. ప్రస్తుతం డిఎంఎన్హెచ్ఓ వారు ఇచ్చారు మాకు, అవి కూడా.
కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు బరితెగిస్తున్నారని మాజీ సీఎం వైఎస్ జగన్ తీవ్రంగా విమర్శించారు. రాష్ట్రంలో విచ్చలవిడితనం ఊహించని స్థాయికి వెళ్లిపోయిందన్నారు. Railway Koduru MLA Arava Sridhar, Amudavalasa MLA Koona Ravikumar, Satyavedu MLA Koneti Adimulam కేసుల్లోనూ చర్యలే లేవని మండిపడ్డారు. మంత్రి సంధ్యారాణి పీఏపై ఫిర్యాదు చేసిన మహిళనే జైలుకు పంపడం దారుణమని, రాష్ట్రం అటవిక రాజ్యంలా మారిందని జగన్ ఆరోపించారు.
శ్రీధర్ అదే మనిషేనా అసలు, ఇది ఎమ్మెల్యేనా అని అనిపిస్తుంది నాకు అసలు. అసలు ఈ అరవ శ్రీధర్ అనేవాడు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి, బెదిరించి, రేపు చేసి, హెరాస్ చేసి, స్వయంగా ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఏకంగా సాక్ష్యాలు ఆధారాలతో సహా బయటపెట్టింది. ఆముదాల వలస ఎమ్మెల్యే ఇంకోడు కూన రవికుమార్. ఈయన గారి వేధింపులు భరించలేక గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ ఆత్మహత్యా యత్నం చేసుకుంటే ఇప్పటి వరకు చర్యలు లేవు. సత్యవీడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఒక మహిళను బలాత్కారం చేసిన చివరికి ఆ అధికారిని ఉపయోగించి ఆ కేసునే క్లోజ్ చేయించుకుంటారు. అసలు ఎంత దారుణంగా జరుగుతుందనంటే, ఇంకొకడు మంత్రి సంధ్యారాణి పిఏ, ఇంకొకడు తనను లైంగికంగా వేధిస్తున్నాడని మరొక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళ ఫిర్యాదు చేస్తే అతన్ని వదిలేసి ఫిర్యాదు చేసిన ఆమెను జైల్లో పెడతారు, ఆమె మీద కేసు. ఇంకోడు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్, ఇంకోడు. ఈ మనిషి అశ్లీల వీడియోలు కూడా ఆమెతో మాట్లాడుతున్నాడు, ఈడు అశ్లీల వీడియోలు చూస్తూ ఉన్నాడు, ఈడు అశ్లీలంగా చేస్తూ. అసలు వీళ్ళు ఎవడు, అసలు ఏ ప్రపంచంలో ఉన్న. ఇంకోడు మంత్రి సుభాష్, వాసంశెట్టి సుభాష్ ఇంకొకడు. ఈడేక ఏకంగా అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా చిందులేస్తానంటారు. అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తున్నాడు మంత్రి. అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది. అసలు జంగల్ రాజ్యం అని అంటే ఇంకా వేరే పేరు ఏమైనా ఉంటుందా ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్న పనులకు? అసలు ఈ స్టేజ్లోకి ఒక ప్రభుత్వం పోవడం ఏంది? దగ్గరుండి ఇట్లా వాళ్ళని తీసుకొని పోయి ఇన్సిడెంట్ జరిగితే భయము భక్తి లేకోకుండా మరుసటి రోజు జైల్లో పెట్టాల్సిన వాళ్ళందరినీ జైలు అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి, ఇలాంటిది ఏదైనా చేయాలంటే బొలులో భయం అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి వీళ్ళందరినీ ప్రోత్సహించిన ఎవడు?
వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఉండేది వీళ్ళు. సాక్షాత్తు దగ్గరుండి చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు, ఆయన ప్రభుత్వం.
చిత్తూరు జిల్లా కూటమి ఎమ్మెల్యే రాసలీలపై మాజీ మంత్రి ఆర్కే రోజా ఆధ్వర్యంలో నిరసన. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన మాజీ మంత్రి ఆర్కే రోజా, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకరారెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖరారెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్ప శిక్షించాలని డిమాండ్ చేస్తూ నగరి ఏజేఎస్ కళ్యాణ మండపం నుంచి ఓం శక్తి ఆలయం వరకు ర్యాలీ. భారీ ఎత్తున పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు.
బాధితురాలకి న్యాయం, బాధితురాలకి న్యాయం, బాధితురాలకి న్యాయం. బాధిత మహిళకి, బాధిత మహిళకి, బాధిత మహిళకి. జనసేన కాదు, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్. కామాంధుల అరాచకాల్ని, కామాంధుల అరాచకాల్ని, కామాంధుల అరాచకాల్ని. ఇది జనసేన కాదు, ఇది జనసేన కాదు, ఇది జనసేన కాదు, ఇది జనసేన. కీచక ఎమ్మెల్యేలు, కీచక ఎమ్మెల్యేలు, కీచక ఎమ్మెల్యేలు, కీచక ఎమ్మెల్యేలు, కీచక ఎమ్మెల్యేలు, కీచక ఎమ్మెల్యేలు.
కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి, జిఎల్ ఓరం నాకు స్వాగతం పలుకుతున్న రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దళసరి అనసూయ సీతక్క, అడ్లూరి లక్ష్మణ్. కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి, కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జువాల్ ఓరం మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయానికి చేరుకున్నారు. రాష్ట్ర మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ దివకర ఘనస్వాగతం పలికారు. డోల్ డప్పులతో ఘనస్వాగతం. ఆలయ ప్రాంగణంలో పూజారులు, అధికారులు కేంద్ర మంత్రులకు స్వాగతం పలికారు.
నా జర ఛాన్స్ ఇవ్వండి, ఫోటో తీసుకున్నాక అన్న ఏం చేయాలి మళ్ళా? ఎవరికైనా కానీ ప్రేమే కదా, పెట్టి తీసుకోవాలి అంతే. అన్నా ఇంకా తీసుకో, అంత ముంగటుంటే కనిపిస్తలేదు నీకు, రాదు నాకు రాదు. అన్నా ఫ్లాష్ కొంచెం ఇంకా తీసుకో, దండం పెడతా. ఫ్లాష్ అడ్డం వస్తుంది. ఏ ఫ్యాన్ చేసుకో పైకి.
కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగే మిడ్ క్యాబ్ అంటే ఒక చిన్న కోతతో చేసే హృదయ బైపాస్ సర్జరీ. ఖర్చులు వింటే ఎవరికైనా ఆశ్చర్యమే. అమెరికాలో అదే శస్త్రచికిత్సకు ఆసుపత్రి ఫీజు $1,96,000, డాక్టర్ ఫీజు మరో $20,000, మొత్తం దాదాపు 1,80,00,000 రూపాయలు. అదే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ సర్జరీ పూర్తిగా ఉచితం. వైద్యం, మందులు, భోజనం అన్నీ ఫ్రీ. డాక్టర్ చింత ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్యం మరోసారి తన గొప్పతనాన్ని చాటింది.
హిమాచల్ ప్రదేశ్లో విపరీతంగా మంచు పడుతుంది. తాజాగా చంబా జిల్లా పంగి వ్యాలీలోని గిరిజన గ్రామం మింతాలలో మంచు నది ప్రవాహం వీడియో వైరల్ అవుతుంది. చాలా ఏళ్ల తర్వాత ఇంత మొత్తంలో మంచు పడుతుందని స్థానికులు చెప్పారు.
Kicha thaya. Kicha thaya. Kicha thaya.
SS Tadvai మండలంలోని మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ గుడిని రెవెన్యూ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబ సమేతంగా సందర్శించి గుడి ప్రాంగణంలో భక్తులకు కల్పించిన ఏర్పాట్లను పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Diwakar TS, SP Sudheer Ramnath Kekan, RMDBNSC RDO Venkatesh, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. గద్దెలపైకి చేరుకున్న సారలమ్మ అమ్మవారు.
ఎటువంటి డిపార్ట్మెంట్ జరికినేశారు.
గిన్నె సరోజన ఐలయ్య, నేను కవితను మీ కోడలు.
కార్యక్రమం అనంతరం హలో దర్శనం ఏర్పాటు చేస్తారు. ఎలక్ట్రిషన్ పెట్టుకోండి. లోపల లైట్ అవుట్ సైడ్.
ఈ రెండు గద్దెలు అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేశారు.
సంయమనం పాటిస్తే అమ్మవారి దర్శన భాగ్యం చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. భక్తులందరూ కూడా సహకరించగలరని.
ఆ 1000 కళ్ళ తల్లి మనల్ని ఏదో ఒక కంట మనల్ని కనిపెడుతూ ఉంటుంది. తల్లికి శారదమ్మ గద్దె దగ్గర క్లీనింగ్ చేసుకున్నటువంటి వారు సమ్మక్క గద్దె దగ్గర కూడా క్లీన్ చేసుకొని గోవిందరాజు పడిగిద్దరాజుల గద్దెల కాడ అమ్మవారి పైన ఏది ఉండరాదు కాబట్టి దయచేసి రిక్వెస్ట్ గా చెప్తూ ఉన్నాము, దయచేసి ఆ డోర్స్ వెనక్కి తీసుకోగలరు. ఎందుకంటే ఆ చల్లని తల్లికి కొన్ని సాంప్రదాయ గిరిజన సాంప్రదాయ రీత్యా ఈ యొక్క అమ్మవారిని వేయించేసి ఉంటారు కాబట్టి ఆ యొక్క డోర్లని వెనక్కి తీసుకోగలరు. అంత గట్టిగా అమ్మవారి నామాన్ని పలకండి. జై బోలో శారదమ్మ తల్లికి జై, బోలో సమ్మక్క. వారి యొక్క గద్దె మీదకి అమ్మవారిని
రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సంస్థ మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క గారి కన్నపల్లి సారలమ్మ దేవాలయం విజువల్స్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.